నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల యాభై తొమ్మిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఐదు వందల తొంభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయి వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఏడు రూపాయల నలభై పైసల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద, వంద గ్రాములు ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఏడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల తొంభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల నాలుగు వందల అరవై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు మూడు వందల యాభై ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నూట యాభై ఐదు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే మూడు వేల నూట అరవై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.